మొబైల్ ఫోన్ల తయారీ అని చెప్పగానే ముందుగా గుర్తుకు వచ్చే పేరు చైనా. అంతలా ఆ రంగాన్ని చైనా కైవసం చేసుకుంది. ఇప్పుడు భారత్ సైతం మొబైల్ తయారీ రంగంలో అగ్రగామిగా ఎదిగే దిశగా అడుగులు వేస్తోందని సెంటర్ ఫర్ డెవలప్మెంట్ స్టడీస్ CDS నివేదిక తెలిపింది. ఒకప్పుడు మొబైల్ ఫోన్లు అత్యధికంగా దిగుమతి చేసుకునే దేశంగా ఉన్న భారత్ ఇప్పుడు ఇతర దేశాలకు ఎగుమతి చేస్తూ ప్రపంచంలోనే మూడో స్థానంలో నిలిచింది.
భారత్లో ఎలక్ట్రానిక్స్ తయారీ, ఎగుమతుల పురోగతికి సంబంధించి CDS director professor Veeramani నేతృత్వంలో ఓ అధ్యయనం జరిగింది. ఇందులో గతేడాది $20.5 బిలియన్ విలువైన ఫోన్లను ఎగుమతి చేసి ప్రపంచ ఎగుమతిదారుల్లో భారత్ మూడో స్థానంలో నిలిచినట్లు తేలింది. దశాబ్దం కంటే తక్కువ వ్యవధిలో భారత్ ఈ ఘనత సాధించడం గొప్ప విషయమని CDS అధ్యయనం పేర్కొంది. మొబైల్ తయారీ రంగంలో భారత్ ఇంతలా పురోగతి సాధించడానికి ఉత్పత్తి అనుసంధానిత ప్రోత్సాహకాల పథకం PLI వంటి విధానపరమైన నిర్ణయాలు దోహదపడినట్లు తెలిపింది. తయారీ రంగానికి ఊతమిచ్చేందుకు 2020లో ఈ పథకాన్ని కేంద్రం ప్రారంభించినట్లు CDS తెలిపింది. ఆసియాలో వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశాల సరసన నిలబడిన భారత్ అనతి కాలంలోనే మొబైల్ ఫోన్ల తయారీ రంగంలో గణనీయమైన వృద్ధి సాధించినట్లు CDS చెప్పింది. 2014-15లో దేశీయ డిమాండ్ను తట్టుకునేందుకు దిగుమతులపై ఆధారపడిన భారత్ నేడు అగ్రశ్రేణి ఎగుమతిదారిగా ఎదిగింది. 2017-18లో ఈ రంగంలో $0.2 బిలియన్ ఉన్న ఎగుమతులు నేడు $20 బిలియన్ పైకి చేరుకున్నాయి. ఈ కాలక్రమంలో 11,950% వృద్ధిని సాధించి అభివృద్ధి చెందుతున్న దేశాలకు భారత్ మార్గదర్శిగా మారింది. మొబైల్ తయారీ రంగం ఇంతలా అభివృద్ధి చెందడం ద్వారా ప్రత్యక్షంగా, పరోక్షంగా 17 లక్షల మంది ఉపాధి పొందుతున్నట్లు యాన్యువల్ సర్వే ఆఫ్ ఇండస్ట్రీస్ అంచనా వేసింది. దీంతో పాటు ఈ రంగంలో ఉద్యోగాలు, వేతనాలు భారీగా పెరగడం శుభ పరిణామమని తాజా అధ్యయనం పేర్కొంది.